నా పేరు గజేంద్ర వర్మ, సిఆర్ఎస్ తిరుపతి బ్రాంచ్ నుంచి ప్రెసిడెంట్గా నిలబడాము. మా ప్రాబ్లం ఏమంటే, యాక్ట్ అప్రెంటిస్లకి, కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్లకి జాబులు ఆపేశారు. అడిగితే ఆర్ఆర్సీలో 20% రిజర్వేషన్ ఇచ్చామంటున్నారు. అది మాకు సమ్మతం కాదు. దానికి రైల్వేలో ఆల్ ఇండియా రైల్వే అసోసియేషన్ అంటూ మేమంటూ ఒక సంఘం ఏర్పరచుకున్నాం. దీనికి అందరూ యాక్ట్ అప్రెంటిస్ అందరూ వ్యతిరేకం. దయచేసి దీన్ని రద్దు చేయండి సార్. 2011 నుంచి 2004లో ఒక యాక్ట్ వచ్చింది, ఆల్ జిఎమ్స్కు పవర్స్ ఇస్తున్నామని. ఎలా అంటే మీ మీ రైల్వేస్లో ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో అలాంటి ప్లేసుల్లో ఈ కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్ని సబ్స్టిట్యూట్ కలాసిగా తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి, జాబ్స్ ఇవ్వండి అని చెప్పారు. కానీ మీరు 2016లో మీరు జియో మార్చి అందరి జిఎమ్స్ నుంచి పవర్ మీరు తీసుకొని మొత్తం నేనే చూసుకుంటాను, ఆర్ఆర్సీలో 20% రాసుకోండి అంటే, మేము ఆల్రెడీ ఐటీఐలో we are skilled, already technical persons. మేము ఆల్రెడీ ఐటీఐ చేసాం, అక్కడ ఒక ఎగ్జామ్ రాసాం. ఆ తర్వాత అప్రెంటిస్ ట్రైనింగ్లో ఒక ఎగ్జామ్ పెట్టారు, అందులో కూడా మెరిట్ తెచ్చుకొని పాస్ అయ్యాం. మీ లెవెల్లోనే, మీ బోర్డు లెవెల్లోనే ఆల్ ఇండియా ట్రేడ్ టెస్ట్ అని మీరే నిర్వహించి ఆ యొక్క టెస్టులు కూడా మేము పాస్ అయ్యి ముందుకొచ్చి మాకు ఈరోజు జాబులు ఇవ్వండి, సబ్స్టిట్యూట్ కలాసీగా మాకు ఇవ్వండి, మాకు పెద్ద పెద్ద పోస్టులు వద్దు, సేఫ్టీ కేటగిరీ కింద ఇవ్వండి, we are already skilled persons అని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. అయినా కూడా మీరు కరుణించకుండా మా యొక్క జీవితాలతో, మా యొక్క ఫ్యామిలీస్తో, మా యొక్క కుటుంబాలతో, మా యొక్క దీనిది యొక్క పవరు మీరు తీయేసుకొని జిఎంసీ యొక్క పవర్ కూడా మా యొక్క కన్నీళ్ళని మీరు చూస్తున్నారు సార్. మీరు మీ యొక్క ఉద్దేశం ఏంటి? Green India, make in India అన్నారు. మేక్ ఇన్ ఇండియా అంటే ఏంటి సార్ చెప్పండి? Every year 1 lakh post fill up చేస్తామన్నారు. ఇంతవరకు 3 ఇయర్స్ అయింది మీరు వచ్చి పదవిలోకి, ఇంతవరకు ఒక పోస్ట్ ఫిలప్ చేయలేదు.